సహోదరులరా, దేవుణ్ణి మహిమపరచని స్వభావం, దేవుణ్ణి మహిమపరచని ఆత్మ ఒకటి పనిచేస్తుంది. ఆత్మ. ఒకసారి పాట పాడారనుకోండి కొంతమంది, అయిపోయి వెంటనే పది మంది చెప్పి చెప్పముందు ఎలా ఉంది ఈరోజు పాట, సూపర్ కదా, భలే భలేరా, అద్దరు కొట్టిరా, అద్దరు అద్దరు కొట్టావో బెదరు కొట్టావో మనకెందుకు అవన్నీ. కొంతమంది కూడా ప్రసంగం స్టేజీ మీద ప్రసంగం చేస్తాడు, కిందకు దిగి దిక్కముని పెంతే ఎలా ఉంది ఈరోజు సబ్జెక్ట్ ఎలా ఉంది, దుమ్ము లేపాను కదా, దుమ్ము లేవటం ఎందుకు ఆయన ప్రసంగం చేస్తే, అనవసరం కళ్ళల్లో పట్టం తప్ప. ఏదో దేవుడిచ్చినటువంటి కృప, దేవుడిచ్చినటువంటి పాట, దేవుడిచ్చినటువంటి ప్రార్థన, దేవుడిచ్చినటువంటిది అనుకోరు అనుకోరండి. ఒక మంగళ షాప్కి వెళ్ళాను, ఒక మంగళ షాప్కి మంగళ షాప్కి వెళ్తేనండి ఆ మంగళ షాప్లో పాపం కటింగ్ చేసుకోవడానికి కత్తెర సరిగ్గా లేదు ఆయనకి. కత్తెర ఆ దువ్వెన పెడితే దువ్వెన కూడా నాలుగు పళ్ళు ఇరిగిపోయి ఉన్నాయి దానికి. దేశములో ఉన్నటువంటి నెంబర్ నుండి రాష్ట్రపతి వరకు వారి ఫోటోలు మొత్తం మంగళ షాపులో ఉన్నాయి. పారదూష మొత్తం. ఏంటండి అందరు ఫోటోలు పెట్టుకున్నారు, మీ నెంబర్ను మొదలుకొని ప్రెసిడెంట్ గారు మొదలుకొని ఎమ్మెల్యే, ఎంపీలు, ఓ సీఎంలు, పిఎంలు, మొత్తం ప్రధాని అందరు ఫోటోలు ఉన్నాయంటే మీరు బాగా చూడండి అన్నాడు. బాగానే చూశాను అందరి ఫోటోలు, నాకు తెలుసులే బాబు వాళ్ళందరూ అన్నాను. బాగా చూడండి అన్నాడు. బాగానే చూస్తున్నాను బాబు, వాళ్ళ ప్రక్కన నేనున్నాను చూడను. ఇంకో మాట చెప్తేనండి, రాష్ట్రపతి గారి కూడా కలిసారా కలవల, మరి ఆయన ఫోటో ఎందుకు పెట్టావు అన్న. ఆయన వెనక ఎక్కడో మీటింగ్లు చెబుతుంటే విన్నారా, ఆయన వెనక ఎక్కడో ఉన్నంట కిలోమీటర్ దూరంలో ఆ జూమ్ ఏది ఈ ఫోటో తీసినప్పుడు ఆయన సైడ్ నుంచి ఎక్కడ ఎక్కడో ఉన్న వ్యక్తి పడినంట, దాన్ని జూమ్ చేసి లాగాడు, అది ఏం దగ్గరే ఉన్నట్టు. మరి యేసు ప్రభు నమ్ముకున్నావు కదా నువ్వు అన్నాను. నమ్ముకున్నానండి. మరి యేసు ప్రభు వాక్యం వాడు పెట్టుకోవచ్చు కదా. ఒక నెంబర్ గారు పక్కన ఉన్నాను, ఒక ప్రెసిడెంట్ గారు ప్రక్కన ఉన్నాను, ఒక సీఎం గారు పక్కన ఉన్నాను, ఒక పిఎం గారు పక్కన ఉన్నాను, రాష్ట్రపతి ప్రక్కన ఉన్నానని లామినేషన్ చేసుకొని పెట్టుకుని వీటితో అతిశయపడుతున్నావే, రేపు యేసయ్య ప్రక్కన ఉంటావా నువ్వు? దాని గురించి ఆలోచిస్తున్నావా? మనుషుల మెప్పులు, మనుషుల డబ్బాలు ఎక్కువైపోయింది తప్ప వాక్యం అంటుంది దేవుణ్ణి మహిమపరచాలి.